నమస్తే, welcome to news 8. Two town CI కారులో ఉన్నాడంటూ చెప్పి పాత ఊరు పోస్టాఫీస్ ఎదురుగా ఉన్న కిరాణా షాప్ లో 4000 సరుకులు తీసుకుని షాపు యజమానిని బెదిరించిన వైనం అనంతపురం నగరంలో చోటు చేసుకుంది. ఈ విషయంపై 1వ పట్టణ పోలీసులు ఆరా తీస్తున్నట్లు సమాచారం. కారు యజమానిని గుర్తించారు. కారులో ఎవరున్నారన్నది గుర్తించే పనిలో పోలీసులు ఉన్నట్లు సమాచారం.
నా పేరు కళ్యాణ్ అండి. పాతూరు పోస్ట్ ఆఫీస్ దగ్గర హోల్సేల్ అండ్ కిరాణా షాపు. రాత్రి 8:30 8:45 టైంలో కారులో వచ్చారు. ఇక్కడ రమ్మని పిలిచారు. నేను గుమాస్తాలు లేరంటే రావయ్యని చెప్పి గట్టిగా దబాయించి పిలిచారు. మరి దగ్గర పక్కకు పోతే కందిపప్పు, ఆయిల్, ఆమ్లం డబ్బా మొత్తం కట్టు అంటే అమౌంట్ సార్ అంటే 6 2 టౌన్ సీఐ why అని చెప్పి దబాయిచ్చి సరుకులు తీసుకుని ప్యాక్ చేయించుకున్నారు. బిల్లు వేయించుకున్నారు. బిల్లు వేయించుకున్న తర్వాత కార్లో పెట్టుకొని తీసుకొస్తానని చెప్పి అట్లే స్టార్ట్ చేసి అట్లే వెళ్ళిపోయారు. బండి నెంబర్ ఒకటి నేను రాసుకున్నాను. డబ్బులు అంటే ఇచ్చేది లేదు పోరా అని చెప్పి గట్టిగా కసురుకొని పోయినారు. అట్లే పోయేటప్పుడే ఫుల్గా సీరియస్గా మాట్లాడిపోయారు. కంప్లైంట్ ఇచ్చేకి వచ్చానండి. సార్ తీసుకున్నారు. ఇప్పుడు మామూలు నేను హ్యాండిక్యాప్ అండి. ఒకసారి లేడీస్ కూర్చోబెడతా అంటారు. మాది ఒకటని కాదు, ప్రతి ఒక్క వ్యాపారస్తులు లేడీస్ కూర్చోబెడతా అంటారు. ఒకసారి సింగిల్ స్టాఫ్ ఉంటారు. నా క్వశ్చన్ కాదు, ఇంకా మిగతా వాళ్ళది కూడా ఒకసారి ఆలోచన చేసి సారు కొంచెం తీసుకోవాలని చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాను. నేను 3000 రూపాయలు సరుకు అండి. రౌండ్ ఫిగర్గా 50 రూపాయలు తక్కువైతే 50 రూపాయలు ఇచ్చి ఫోన్పే కొట్టిస్తా అన్నారు. అట్లే వెళ్ళిపోయినారు. లేవై అని చాలా దుర్భాషగా మాట్లాడినారండి. టూ టౌన్ సీఏకి why ఇచ్చేలే పోలే పోయేటప్పుడు నేను టకాని లేచి నెంబర్ రాసుకున్నాను కాబట్టి సరిపోయింది.
రోడ్డులో అంబటి కళ్యాణ్ అనే మన వ్యాపారస్తును వాళ్ళ అంగడికి మేము పోలీసు వాళ్ళమి అని టూ టౌన్ పోలీస్ అని చెప్పి కిందికి రామని చెప్పి సరుకులు కట్టాలని చెప్పి టూ టౌన్ సిఐ నేను సరుకులు కట్టని చెప్పి దబా ఇచ్చి సరుకులు తీసుకోవడం జరిగింది. డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోవడం జరిగింది. కానీ వాస్తవానికి మేము వన్ టౌన్లో వచ్చి నైట్ కంప్లైంట్ ఇస్తే నైట్ మన సిఐ గారు స్పందించి వాళ్ళ షాప్లో సీసీ ఫుటేజీల్ని తీపిచ్చి మాకు నైట్ 9:30 కంప్లైంట్ ఇస్తే మార్నింగ్ 8కే వాళ్ళని పిలిపించి వాళ్ళు విచారించగా వాళ్ళు ప్రెస్ అని చెప్పి తేలింది. ఇలా దౌర్జన్యం చేస్తే మా వ్యాపారస్తులు మేము భయంతో ఎలా వ్యాపారం చేసుకోగలమని తెలియజేస్తున్నాము. దయచేసి వ్యాపారులందరికీ మీకు ఒక విన్నపము, మనము ఎవరైనా కానీ వచ్చి మేము పోలీసులు కానీ ప్రెస్ కానీ ఎవరైనా అంటే ఎవరు అధైర్యపడకండి. ఎవరైనా కానీ మనకి స్టేషన్ ఆశ్రయించి మనం అక్కడ ఇచ్చి కంప్లైంట్ ఇస్తే మనకి పోలీసు వాళ్ళు తగిన న్యాయం.